యది తుష్టో మహాదేవ ధనుర్వేదో మామానగ మమానగ సాంగోపసాంగ్ సాంగోపాంగోపనిషిదః సర్వరసరహస్య ప్రదీయతాం. యాని దేవేషు చాస్త్రాణి దానవేషు మహర్షిషు గంధర్వయక్షరక్షస్సు ప్రతిభాంతు మమానగ. మహాదేవ, నువ్వు నన్ను అనుగ్రహించినట్లయితే నాకు దేను ధనుర్వేదాంతానంతా సాంగోపాంగంగా అందులో ఉన్న రహస్యాలను పరంగా ప్రసాదించు. దేవా, దేవతలకు, దానవులకు, మహర్షులకు, గంధరక్ష గంధర్వ యక్ష రాక్షసులకు తెలిసిన అస్త్రాలను నాకు పరంగా ప్రసాదించు అన్నాడు. ఏవం అస్తు, అలాగే అవకాశాన్ని వరమించి శివుడు అంతర్ధానమాడు. విశ్వామిత్రుడు మంచి బలశాలి, ఆ పైన వీరుడు, అతని స్వతహానే బలదర్పం ఎక్కువ. దానికి తోడు శివుని ఇచ్చిన వరం వల్ల దివ్యాస్త్రాలు లభించడంలో ఆ దర్పం రెట్టింపైంది. దానికి తోడు అంతకుముందు ఓడిపోయిన పరాభవం మనసును దహించి వేసింది. నన్ను ఓడించిన వశిష్ఠుడి మీద ఇప్పుడు ఈ అస్త్రాలతో దాడి చేస్తాను, వశిష్ఠుని నాశనం చేస్తాను అనుకున్నాడు. నేరుగా వశిష్ఠాశ్రమానికి బయలుదేరాడు. ఆశ్రమం చేరి ఏ విధమైన హెచ్చరికలు లేకుండానే మహాస్త్రాలు ప్రయోగించడం మొదలుపెట్టి ఆ అస్త్రాల దాడికి ఆశ్రమంలో వనమంతా దగ్ధమైపోయింది. పర్ణశాలలు మంటలకు ఆహుతి అయిపోయాయి. ఆ బీభత్సం చూసి అక్కడ ఉన్న మునులంతా భయభ్రాంతులై తలో దిక్కుకు పరుగులు తీశారు. పక్షులు, మృగాలు పక్కనున్న అరణ్యంలోకి పారిపోయాయి. వశిష్ఠాస్య శ్రమపదం శూన్యమాసీన మహాత్మనః ముహూర్తమివ నిశ్శబ్దో మాసే ధీరణీ సన్నిభం. మహాత్ముడైన వశిష్ఠాశ్రమం నిత్యం కలకల్లాడుతూ ఉండేది. అది విశ్వామిత్రుడి దాడితో క్షణకాలంలో ఏ ప్రాణి లేని శ్మశానంలా నిశ్శబ్దంగా మారిపోయింది. వశిష్ఠుడు భయపడవద్దని ధైర్యం చెప్తున్నా ఆగకుండా అందరూ పారిపోయారు. విశ్వామిత్రుడు చేసిన అకృత్యానికి కట్టలు తెంచుకున్న కోపంతో వశిష్ఠుడు, ఓరి మూఢుడా, ఎంతో కాలముగా పెంచిన ఈ పవిత్రమైన ఆశ్రమాన్ని నాశనం చేసావు కదరా, ఇంతటి దుర్మార్గానికి ఒడిగట్టు నిన్ను బతకను అని అన్నాడు. ఇత్యుక్త్వా పరమక్రుద్ధో దండముద్యమ్య సత్ప సత్వరః మిధు విధూమా విధూమమివ కాలాగ్ని యమదండమివ పరం. పట్టరాని కోపంతో వశిష్ఠుడు వెంటనే తన బ్రహ్మదండాన్ని చేతితో పట్టుకుని నిలిచాడు. ఆయన చేతిలో ఆ దండం పోగలేగా పోగలేని కాలాగ్నిలా రెండు యమదండములాగా వెలిగిపోతుంది. వశిష్ఠుడి మాటలు విశ్వామిత్రుడు విన్నాడు. ఆయుధాలు అస్త్రాలే కాకుండా కేవలం బ్రహ్మదండం పట్టి నిల్చున్న బ్రహ్మర్షిని చూశాడు. చులకన భావం కలిగింది. వశిష్ఠ నిలు నిలు అంటూ ఆయన మీదకి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. అది చూసి వశిష్ఠుడు, ఓరి దుష్టక్షత్రియ, బలదర్పంతోనూ అస్త్రాలు సంపాదించిన గర్వంతోనూ విర్రవీగిపోతున్నావు. నీ బాహుబలం ఎంతో చూపించు, నీ అస్త్రబలం ఎంతో కూడా చూపించు, నీకున్న బలమంతా ప్రయోగం, నీ బలాన్ని దర్పాన్ని, నీకున్న శస్త్రాస్త్రాల దర్పాన్ని ఇప్పుడే నేను ఇక్కడే నాశనం చేస్తానన్నాడు.
క్వచతే క్షత్రియ బలం క చ బ్రహ్మబలం మహత్ పశ్య బ్రహ్మబలం దివ్యం మమ క్షత్రియపాంసింహ. క్షత్రియాదవ, నీ క్షత్రియ బలం ఎక్కడా? దివ్యమైన బ్రహ్మ బలం ఎక్కడ? ఇంతవరకు క్షత్రియ బలాలు చూపించావు, ఇప్పుడు దివ్యమైన బ్రహ్మ బలాన్ని కూడా చూడన్నాడు. అలా అంటున్న అంటుండగానే విశ్వామిత్రుడు ప్రయోగించిన ఆగ్నేయాస్త్రం వశిష్ఠుడు బ్రహ్మదండంలో నిలవైంది. విశ్వామిత్రుడు దుర్భరమైన తట్టుకోవడం సాధ్యం కానీ వారుణ, రౌద్ర, ఐంద్ర, పాశుపత, మానవ, మోహన వంటి అనేక అస్త్రాలు ప్రయోగించాడు. అవన్నీ వశిష్ఠుడు బ్రహ్మదండంలో లీలమైపోయాయి. విశ్వామిత్రుడు ఆఖరి ప్రయత్నంగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆయన బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తుంటే ముల్లోకాలు ఉడికిపోయాయి. దేవతలు, ఋషులు కలవరపడ్డారు. బ్రహ్మాస్త్రం గ్రసమానస్య వశిష్ఠస్య మహాత్మనః త్రైలోక్యమోహనం రౌద్రం రూపమాసే సుధారణం. శ్రీ సుధ రామ అతడి దుస్సాహసమైన బ్రహ్మాస్త్రాన్ని వశిష్ఠుడు బ్రహ్మదండం మింగివేసింది. బ్రహ్మాస్త్రాన్ని లీనం చేసుకుంటున్నప్పుడు ఆ వశిష్ఠుడు రూపం చూస్తే చాలు ముల్లోకాలు మూర్చిపోయేటటువంటి రౌద్రంగా దారుణంగా ఉంది. ఆయన రోమకూపాల నుంచి అగ్ని కిరణాలలాగా అగ్ని జ్వాలలు వెలువడ్డాయి. మునులందరూ వశిష్ఠుని చేరి, మహర్షి, బ్రహ్మాస్త్రాన్ని గ్రసించిన నీ తేజం అప్రమేయం. వాటిలో తపోబల సంపన్నుడైన నీ ఈ మహాస్త్రం యొక్క తేజాన్ని నీలో లీనం చేసుకునే శక్తి ఉంది. ఈ తేజాన్ని నీలో నానుచుకో, లోకాలు కాపాడు. గొప్ప తపస్సు చేసిన విశ్వామిత్రుడు బలాన్ని గ్రహించావు, ఇక లోకాలను అనుగ్రహించని ప్రార్థించారు. వశిష్ఠుడు మనస్ఫూర్తిగా అదుపులో ఉన్న తపస్శాలి. ఆయన వారి మాటలు విని శాంతించాడు. విశ్వామిత్రుడి దగ్గరికి ఇక అస్త్రాలు ఏవి మిగలలేదు. తన బలం, తేజం, దర్పం అన్ని మరొకసారి వశిష్ఠుడి ముందు కొరగరాని కావడంతో విశ్వామిత్రుడు రెండవసారి అవమాన భారంతో తలదించుకుని నిల్చున్నాడు. ఇంత తపస్సు చేసి సాధించిన అస్త్రాలని వశిష్ఠుడి బ్రహ్మల ముందు కొరకరానివి అయిపోయాయి. విశ్వామిత్రుడు నిట్టూర్పులు విడుస్తూ ఇలా అనుకున్నాడు. క్షత్రియ బలాన్ని నమ్ముకుని ఎంత అవివేకినయ్యా. దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మ తేజోబలం బలం దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మ తేజోబలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాన్ని హతాని మే. క్షీ క్షత్రియ బలం కూడా ఒక బలమేనా? బ్రహ్మ తేజస్తో కూడా బలమే అసలు బలం. కాకపోతే ఇన్ని దివ్యాస్త్రాలు ఒక బ్రహ్మదండం మృంగివేయటం సాధ్యమా? పరమేశ్వరుడు స్వయంగా ప్రసాదించిన అస్త్రాలు ఎక్కడ? చిన్న బ్రహ్మదండం ఎక్కడ? ఈ శక్తి ఆ దండములో లేదు. ఇది వశిష్ఠుడి బ్రహ్మ తేజములో ఉంది. సరే, ఇప్పుడు అసలైన బలం ఏదో తెలిసింది. మనసును నిర్మలంగా ఉంచుకుని ఇంద్రియాలను అదుపులో తెచ్చుకుని తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మ తేజాన్ని సాధిస్తాను. ఇలా అనుకుని వెనుతిరిగి వశిష్ఠాశ్రమం నిట్టూరుస్తూ బయటికి పడ్డాడు. తనకు జరిగిన పరాభవం ముల్లోకాల మనసును అనుక్షణం బాధిస్తుంటే పెద్ద భార్యను తీసుకుని దక్షిణ దిశగా వెళ్ళి కందమూలాలు మాత్రమే తింటూ అతి తీవ్రమైన తపస్సు చేశాడు. అక్కడ అతనికి అవిష్ అవిష్యవందుడు, మధుష్చందుడు, దృఢనేత్రుడు, మనోరథుడు నలుగురు కుమారులు పుట్టారు. వారందరూ ధర్మపరాయణులు, సత్యవాక్పాలన చేసేవారు. విశ్వామిత్రుడు తపస్సు మొదలుపెట్టి వెయ్యి సంవత్సరాలు పూర్తయ్యాయి. అతడికి తపస్సు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. చతుర్ముఖుడు మధురమైన వాక్యాలతో, విశ్వామిత్ర, నువ్వు కేవలం ఒక రాజుగా తపస్సు మొదలుపెట్టావు. దీక్షతో చేసిన తపస్సు వలన రాజర్షులు చెరగని లోకాన్ని జయించావు, రాజర్షివయ్యావు అని చెప్పారు. అంతర్ధానమయ్యాడు. బ్రహ్మ చెప్పిన మాటలు విశ్వామిత్రుడికి ఆనందానికి బదులు దుఃఖాన్ని కలిగించాయి. వశిష్ఠుడితో తలబడటమే కాదు, తపశ్చర్యలో కూడా తానేమి సాధించలేకపోయానని సిగ్గుపడ్డాడు. దుఃఖం అవమానం కోపంగా మారాయి. పట్టుదల పెరిగింది. ఇంతటి తపస్సు చేసినా నాకేం ఫలితం దక్కలేదని భావిస్తాను అనుకున్నది సాధించేదాకా వదలను, మరింత తీవ్రమైన తపస్సు చేస్తాను అనుకున్నాడు. మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపయాస్తు మంగళం. ఈ వీడియోని సనాతన ధర్మం ప్రోత్సహించడానికి మీ మిత్రులకి పది మందికి వీడియోని షేర్ చేయండి. స్వస్తి, జై శ్రీరామ్.